Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Electronic media, print media అందరికీ నమస్కారము. నేను రాత్రి మా కుటుంబ సభ్యులు ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ ఏదైనా తెలిసి తెలియకుండా అనింటే దానికి నేను సారీ చెప్తాను మా కుటుంబ సభ్యుల తరపున. అది ఏదైనా పొరపాటుగా అన్నింటే మా వాళ్ళు కొంతమంది వైసీపీలో అనే వాళ్ళకు గుర్తుపట్టలేక ఏదైనా విమర్శించారు వాళ్ళు వచ్చారు కాబట్టి దానికి సారీ చెప్తున్నాం మా కుటుంబ సభ్యుల తరపున. నిన్నటి దినము మా ఇంటి పక్కన జరిగిన సంఘటనకు రామకృష్ణ అనే యాదవ్ అతని ఇంట్లో బియ్యం రైసు ఉన్నాయని కంప్లైంట్ ఇచ్చారు, ఉన్నాయని ఉన్నాయి. కానీ మా ఇంట్లో మేము మా సొంత బియ్యం అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఐదు వందల మూటలు దొరికినాయి, జమ్మాపురం వెంకటలక్ష్మి దందా చేస్తున్నారు, ప్రజలకు పంచాల్సిన బియ్యాన్ని పంచుకోకుండా చేస్తున్నారు, బయట వ్యాపారం చేస్తున్నారని సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్ చేశారు. కానీ అది చూసి మేము మాకు చాలా బాధ లేసింది. మేము పొద్దుటూరులో చేరిన ఎనభై ఏడులో పొద్దుటూరు చేరిన ఇప్పటి వరకు కనుక నాకు ఊహ వచ్చినంత ఎవరికైనా ఒక మంచి సాయం చేయాలనేది మా మా ఉద్దేశము. వాళ్ళకి రేషన్ కార్డు పింఛను చిన్న చిన్నయే, కానీ మేము సాయం చేస్తానే వచ్చాం. కానీ మేము వాళ్ళ మాదిరి వైసీపీ వాళ్ళ మాదిరి దందాలు చేసి డగాయిటు చేసి తల్లిల పిల్లల అమ్మల ముసలుల ముత్తుకొలల మొండమోపులు ఏమని ఆస్తి వచ్చే వాడికి ఎవడు దొరికితే వానికి మొత్తం దోచుకొని కారం సంగటి తిన్నామంటున్నారు. కారం సంగటి తిన్నట్లు ఈ బుద్ధ అంతస్తులు మేడలు ఇష్టం వచ్చిన కార్లు ఇష్టం వచ్చిన ఏసీల్లో తిరుగుతున్నారు. ఎక్కడుంటే సార్ మీకు అందరికీ అదే వైసీపీ కార్యకర్తలకు మీ అందరికీ నేర్పియండి. మీకు సంపాదించిన విద్యనే ఆ విద్యనే నేర్పియండి. వాళ్ళు మీరు సంపాదించారు కదా, నీతి నిజాయితీ చేసింటే సరే సంపాదించారు. ఆ సంపాదించిన డబ్బుకి ఏమైనా ట్యాక్స్ రూపంలో మీరు ఏమైనా చూపించారా? ఎక్కడ చూపించారు ట్యాక్స్ రూపంలో? చూపి ట్యాక్సులు మేము ఇది పలానా వ్యాపారం చేసినాము, శనక్కాయలు అమ్మినాము, పత్తి అమ్మినాము, బంగారు వ్యాపారం చేసినాము, చూపియండి. ఆ వ్యాపారం చేసింటే ట్యాక్స్ రూపంలో చూపి మాకు దాదా వచ్చింది, కోట్లు కోట్లు దాన ధర్మాలు చేసినామని చేసి లెక్క పంచడం కాదు. కష్టం చేసి నీతి నిజాయితీగా డబ్బు సంపాదించాలా. కానీ మేము అటువంటి పనులు చేయం. నేను ఇప్పటికీ బార్గెన్లో ఉన్నా, నా సొంతిలో అమ్ముకున్నా బార్గెన్లో ఉన్నా. ప్రజల దగ్గర నేను మూడవ నా ప్రజలందరికీ తెలుసు ఎవరు ఏం చేసింది. నీ ఎమ్మటి తిరిగే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తిరిగేటప్పుడు అందరికీ నేను రేషన్ కార్డు పింఛన్లు ఇప్పించేటి. నువ్వు ఇప్పించే పింఛన్ ఒక పింఛన్ లేదు, ఒక రేషన్ కార్డు లేదు. వైసీపీలో నువ్వు ఎమ్మెల్యే కానీ నీ బామ్మర్ది కానీ ఎవరే కానీ ఈ బొద్దు జమ్మాపురం వెంకటలక్ష్మి అని ఒక ఆడి మనిషిని బ్లేమ్ చేసి నువ్వు మా ఇంటి దాకా వచ్చి నువ్వు తిట్టినావు. కానీ నిన్ను చూసి నాకు ఓటు వెళ్ళా రెండు వేల పద్నాలుగులో నా కష్టాన్ని చూసి నేను ఒక గుమ్మస మాదిరి పనిచేసిన. ఈ బొద్దు కనుక ఒక గుమ్మస మాదిరి పనిచేస్తున్నా. నేను రెండు సూర్లు కౌన్సిలర్గా గెలిచిన అంటే నిన్ను చూసి నాకు ఓటు వెళ్ళా. నీకు రెండు వేల పంతొమ్మిది ఎన్ని వచ్చినాయి? మూడో వాటిలో ఏడు వందల తొమ్మిది ఓట్లు మెజార్టీ వచ్చినాయి. ఈ పొద్దు నీకు ఎన్ని వచ్చినా మెజార్టీ చూపు. మళ్ళా నిన్ను చూసి ఓటు వేసింటే నువ్వు మా ఇంటి ముందుకు వచ్చి తిట్టినా అబద్ధం ఏం చెప్పినావు? నా వాళ్ళు నా మనుషులు నా కథ నాదే అంటా ఉండేది వాటిలో అని చెప్పినావు. వానికి ఎవరు ఉన్నారని నువ్వు ఇచ్చినావు. నీ వాళ్ళు నెమ్మది దగ్గర నీకు మళ్ళా ఇప్పుడు నీకు రావాలి కదా ఆ ఓట్లు.
నువ్వు నాకు పన్నెండు వందల చిల్లర ఓటు వేసా, మళ్ళీ నీకు నీకు రావాలి కదా, న్యూస్ ఓటు వేసింది అదే పన్నెండు ఓటు వేరు బట్ట మెజార్టీ నీకు రావాలి కదా, రెండు వేల ఇరవై నాలుగులో రావాలి కదా. నీకు ఎన్ని వచ్చినా మెజార్టీ? మెజార్టీ వచ్చినాయా మైనస్ వచ్చినాయా తెలుసుకోండి. కానీ మేమైతే ప్రజల సొమ్ము కేజీ స్టోరీ బియ్యం కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. ఇల్లు కడతా వాళ్ళ పిటిషన్లు పెట్టి లెక్కలు రావట్లేదు కాదు, అలాంటి పనులు టౌన్ ప్లానింగ్లు పంపించి లెక్క రావట్లేదు కాదు. వాటిల్లో మా వాటిల్లోనే కోటి రూపాయలు లెక్క రావటం అందరూ అనుకుంటున్నారు. ఈ విధంగా టూ వన్లో లెక్క రావట్టారని టౌన్ ప్లానింగ్లో కోటి రూపాయలు లెక్క పంచారు పని. కానీ మేము ఒక రూపాయలు తీసుకోలేదు, నా సొంత వాటిలో నేను ఒక్క రూపాయి దగ్గర లెక్క తగ్గలేను అబ్బ వాటిలో. కానీ అట్లాంటి ఆలోచనలు పనులు నీచమైన సంస్కృతి సంస్కారం అనేది అంటే మీకే, అది మాకు మాత్రం ఎవరికి లేదు. నీతి నిజాయితీ పరుడైనటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి నాయకత్వంలో పనిచేసాక నేను మీ వైసీపీ పార్టీలోకి చేరినా. మీ విద్యలు మీ అరాచకాలను నాకు నచ్చకనే నేను ఆయన పార్టీలో చేరినా. ఆయన నీతి నిజాయితీ పరుడే, ఇప్పటికైనా ఎప్పటికైనా నీతి నిజాయితీ పరుడే. ఆయన ఆ అక్రమంగా సంపాదించుకొని అందరి ఆస్తులు దోచుకొని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాకిలు వేసి బెదిరించే ఆలోచనలు ఆయన వైపు లేవు. మీకున్న ఆ వాకిలు వేసి బెదిరించి బయటకు పోతే ఆ మళ్ళీ వినయంగా మాట్లాడేది, అక్క అమ్మ తమ్ముడు అని మాట్లాడేది, అట్లాంటి ఆలోచనలు ఉన్నాయి. కానీ ఈ రోజు మళ్ళా బంగారెడ్డి కౌన్సిలరు ఇంటి వద్ద ఇవన్నీ నువ్వు చెప్తున్నావు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చాయని మీరు ఇప్పించిన వ్యాన్లు ఎవరి? మీ వైసీపీ కార్యకర్త వైసీపీ కార్యకర్తలు కాదా వ్యాన్లు ఇప్పించింది? వాళ్ళ కాదా? వాళ్ళు వాళ్ళ బియ్యం కొనేటని తోలేదు ఎవరికి? మీ మీకు మీకు సంబంధించిన మనుషులే కాదా? మీ వాళ్ళకందరికీ వాళ్ళ మీ వాళ్ళ తమ్ముడు స్నేహం చేసుకుని తిరగలేదా వాళ్ళందరూ? తిరిగి వాళ్ళ కాదు వాళ్ళ కాదు కొంతమంది లబ్ధి పెట్టించుకొని వాళ్ళు కొంత ఖర్చు పెట్టించుకొని అయినా మీరు చేస్తున్నారు లబ్ధి. కానీ అదే వ్యాన్లు ఇప్పుడు కొనసాగుతున్నాయి. టీడీపీలో ఎవరు ఇక్కడ వ్యాపారం చేయలే, ఏ వ్యాపారం చేయలే. ఇప్పుడు ఒకవేళ పెద్ద ఆయన టీడీపీ వాళ్ళకి స్టోర్లు ఇచ్చారని అంటున్నావు. స్టోర్లు ఇచ్చినా ఎవరు బియ్యం కొనుక్కోలే, అమ్మలే బియ్యం. అది బియ్యం కొనేది ఉందంటే ఆటో వాళ్ళకు బియ్యం కొంటున్నారు, ఆటో వాళ్ళే బియ్యం అమ్ముకుంటున్నారు. మీకు బాధ అతను తెలుసో తెలియకనో డబ్బు రావాలని మా ఇంటి పక్క అతను కొనుక్కున్నాడు కొనుక్కున్నాడు అవి డబ్బులు ఇవ్వాలని కొనుక్కున్నాడు. కానీ దాని బిలేజ్ వేసుకుని మూడు వందల మూడు ఉన్నాయి, ఐదు వందల మూడు ఉన్నాయి, జంబాపురం వెంకటలక్ష్మి ఇట్లా అవినీతి చేశాదంటే మా వాటిలో ప్రజలు తెలుసు, పొద్దుల్లో నాకు తెలుసు, చాలా మంది తెలుసు. రామాంజరెడ్డి షొడ్డోడా మంచోడా డకాయడు దొంగ నా కొడకా అని మంది అందరికీ తెలుసు. కానీ మీ అంత నీచమైన సంస్కారం మీ అంత నీచమైన సామాన్య కష్టం కానీ కష్టం చేసిన ఉప్పు ఉప్పే నమ్మకం బతుకుతాం. మీ అంత ప్రదేశము దోచుకొని సంపాదించుకొని మేము పెద్ద పెద్ద మాళ్ళు కట్టుకొని డైమండ్లు పింకు డైమండ్లు ఎన్ని కొన్ని ఇళ్ళలో పెట్టుకోవాలనే ఆశ మాకు లేదు. సచ్చే వీడు సచ్చాడని ఒక పూట పచ్చుండాలా, లేదా సచ్చే వాడు సచ్చాడని పోయి పూలన వేసి వాడు బిర్యానీ ఒక పొట్లి కోసుకుని కోడిని కోసుకుని బిర్యానీ తింటాడు. మంచోడు చెడ్డ కొడుకు అయితే మంచోడు అయితే ఒక పూట భోజనం పచ్చుంటాడు. అది రావాల మనిషికి చచ్చినా బతికినా. కానీ నీచమేంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మీ బుద్ధి పుట్టినట్టు మీరు మాట్లాడుతున్నారు. టీడీపీలు ఇటు చేశారు, అటు చేశారు, ఇటు చేశారని మీ ఏడుకు పోలీస్ స్టేషన్ ఎవరైనా కంప్లైంట్ చేయాలన్నా భయపడినారు. ఇన్నాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా భయపడినారు. కానీ ఈ పొద్దు మా మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మా పిల్లలు ఏదైనా ఇది జరిగిందని ఏమైనా వాళ్ళు వాళ్ళు చేసుకుంటే ఏంది పరిస్థితి? వాళ్ళ ఆలోచన ఆలోచన లేకోకుండా ఎవరు వాళ్ళకి బాధ్యులు? దానికి బాధ్యత వహిస్తారు. మా ఇంటి వయసు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు, వాళ్ళు ఏదైనా ఇటు మా తల్లిదండ్రులు ఇటు వస్తుంది అని వాళ్ళు ఏదైనా ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి?
బాధ్యత వహించాలి. కానీ తప్పులు పనులు చేసేదానికి నీచమైన నీచ సంస్కృతి మీకు తప్పక ఈ పొద్దుల్లో మిమ్మల్ని చూసి ఇంకా ఎవరైనా నేర్చుకోలేరు నేర్చుకోలేరు. అది రాదు కనుక వాళ్ళకు అంటే మీ మాదిరి చేయాలనే ఆలోచన ఒకరు ఎవరికీ రాలేదు ఇంకా అది. అటువంటి నీచమైన మీరు స్వస్తి పలికి మీరు ప్రతిపక్షంలో కూర్చోబెట్టినారు. మిమ్మల్ని అయినా చేశారు కాబట్టి మిమ్మల్ని ఇరవై మూడు ఇరవై నాలుగు వేల ఓటుతో మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టినారు. మీ బుద్ధి పుట్టినట్టు వాలంటీర్లతో పింఛన్లు తీసేసాము, రేషన్ కార్డులు తీసేసాము, మీ అమ్మఒడి తీసేసాము. మీ బుద్ధి పుట్టినట్టు బ్లేమ్ చేసి బ్లాక్మెయిల్ చేసిన ప్రజలు మిమ్మల్ని తిప్పి కొట్టి మిమ్మల్ని కూర్చోబెట్టారు. నన్ను కాలుష్య గుద్దులకి గిడ్లో కూర్చోబెడతామని కూర్చోబెడతామని పార్టీ మారుతాను కానీ నాకు కాదు, ప్రజలు ఇంచి కూర్చోబెట్టినారు, మూలలో కూర్చోబెట్టినారు. ప్రజలే బుద్ధి చెప్పినారు మీకు. మా ఓపికతోనే మా సహనంతోనే మేము ఉన్నాం. మాకు కానీ మేము కూడా నేను నాకు బతికే సాధ్యం, నేను కూడా యాక్షన్ చేసి వచ్చినట్టునే. కానీ అది కాదు, ప్రజలకు సేవ చేయాలని ఉండా మీ మాదిరి మాట్లాడాలా, మీ మాదిరి దుబాటు చేయాలనే ఆలోచన మాకు ఎటువంటి లేదు. దుర్మార్గమైన మార్చి పేపరు విలేకరికి విలేకరి బంధువు ఒక ఆయన ఎవరో సుబ్బారెడ్డి ఉంటుందా, ఆయన ఆయన ద్వారా బినామీలను పెట్టుకొని రెండు స్టోర్లో ఇచ్చినావు. ఒక అండి ఇలియాస్ అనే ఒక అతనికి స్టోర్లు ఇచ్చినావు. వీళ్ళు కనుక వీళ్ళు స్టోర్లు తీసుకునే స్టోర్లు తీసుకోవడమే కాదు, వ్యాన్లు తీసుకోవడమే కాదు, రేషన్ కార్డులు కనుక వేరే వార్డులలో వేరే ఏరియాలు కనుక వాళ్ళ వ్యాన్ల కిందికి ఎంఆర్ఓ ఆఫీసులో పోయి కూర్చొని అన్ని మొత్తం కార్డులను గుంజుకున్నారు. వీళ్ళ స్టోర్లకి వచ్చేట్టుగా, వీళ్ళకే కోట ఎక్కువ వచ్చేట్టుగా, ఎక్కువ వస్తే ఎక్కువ మేము ప్రజల నుంచి కొనుక్కోవచ్చు అని కొనుక్కొని ఆ బియ్యం చేసుకొని వ్యాపారం చేసుకొని ఒకరొకరు పట్టించుకొని మళ్ళీ సిండికేట్ అయ్యి ఒక నరేంద్ర అతను వీళ్ళందరికీ వ్యాపారాలు ఉంటే అందరూ కూర్చొని కలుసుకొని మళ్ళీ సిండికేట్ లారీలు పట్టించుకొని లారీలు దొరికి గోడౌన్లు దొరికి అన్ని జరిగాయి. మళ్ళీ ఇప్పుడు సిండికేట్ అయ్యి మళ్ళీ వాళ్ళే వ్యాపారం చేసుకుంటున్నారు. కానీ ఎవడు ఏమో వ్యాపారం చేసుకుంటారు, ఎవడు ఏడు దొరుకుతారు మీరే పెట్టుకొని ఒక ఇద్దరినో ముగ్గురునో, అందరూ విలేకరులు కాదు, ఒక ఇద్దరు ముగ్గురు విలేకరులను పెట్టుకొని వాళ్ళ ద్వారా మీ ఇష్టం వచ్చినట్టు మీరు బ్లాక్మెయిల్ చేసుకుని అందరినీ బెదిరించుకుంటా చేసుకుంటా వ్యాపారం ఒక ఒక స్మగ్లింగ్ జరుగుతుంది పొద్దున్నలో. అది జరుగుతుందంటే అది మీ ద్వారానే వచ్చింది, అది మీద అట్లే కొనసాగుతుంది, అది ఇంకా కొనసాగుతుంది ఆ వ్యాపారం. వాళ్ళందరి మీదగానే మేము కనుక కలెక్టర్ గారికి చెప్తాము, ఎస్పీ గారికి చెప్తాము. దయ ఉంచి వచ్చిన కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు, కొత్తగా ఎస్పీ గారు వీళ్ళ మీద ఖచ్చితంగా పొద్దుటూరులో ఎక్కడెక్కడ గోడౌన్లలో, ఎక్కడెక్కడ రూమ్లలో ఒక నెల ఒక రూమ్లో ఒక ఒక ఏరియాలో మా పెడుతున్నారు, స్టాక్ పెడుతున్నారు. మళ్ళా నెల ఒక ఏరియాలో స్టాక్ పెడుతున్నారు. వీళ్ళకి కూడా కొంతమంది ఆ చిల్లర మీడియా కొంతమంది అందరూ నేను చెప్పడం వల్ల ఒకరో ఇద్దరు ముగ్గురు ఉండేట్టు వాళ్ళ సహకారం ఉంది, వాళ్ళ కనుక వాళ్ళ సపోర్ట్తో వీళ్ళు వ్యాపారం చేసుకుంటా వచ్చారు వ్యాపారము. జరిగిన సంఘటనకు మాకు మాకు అవమానకరంగా భావించి మా మా కుటుంబ సభ్యులమంతా నిర్ణయం తీసుకొని కూర్చొని మేము ఒక కంప్లైంట్ ఇవ్వాలనేది ఇచ్చినాం. మేము ఎందుకంటే కంప్లైంట్ అనేది ఇవ్వకపోతే మేము తప్పు చేసినట్లు మాత్రం అవుతాము, మాకు ఎటువంటి తప్పు చేయము చేయబోము కూడా. అతను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినాడు కదా, మేము నిన్న ఇతను మా ఇంటి పక్కన అతను రామకృష్ణ అతను ఈరోజు ప్రెస్ మీటింగ్ కూడా పెట్టినాడు. రామాంజరెడ్డికి కానీ జమాపు వెంకటలక్ష్మి కౌన్సిలర్ కానీ ఎటువంటి సంబంధం లేదు, మేము అతని ఇంటి పక్కన ఉండడం నేరమా లేదా అతను మా ఇంటి పక్కన ఉండడం నేరమా అనేది అతను ఒక ప్రెస్ మీటింగ్ పెట్టినారు. ఒక ఒక ఆటో పిల్లకాయ ద్వారా నేను దించుకున్నానని చెప్తున్నాడు. అతను కూడా వేరే ఒక వైఎస్ఆర్ పార్టీ ఆరో వార్డు ఇన్ఛార్జికి బియ్యం దించుతున్నాడు. ఆ రెండో వార్డులో మూడో షాపు, నాలుగో షాపు, ఐదో షాపుకు, ఏడు షాపుకు బియ్యం తోటి అతనే దించుతున్నాడు. వాళ్ళకు బియ్యం ఎత్తుకుపోయి వాళ్ళు వాళ్ళే ఒకరు ఒకరు దించుకొని ఒకరు ఒకరు సరిపోక వాళ్ళు పెట్టుకొని వాళ్ళు మా ఇంటి పక్కన ఉన్నాయని మా మీదకి ఐదు వందల మూటలు, మూడు వందల మూటలు ఎక్కడి నుండి వచ్చాయి? కలెక్టర్ అంట, ఎస్పీ అంట, డిఎస్ఓ మేడం అంట, ఇంత చేసి కొండ దొరికి ఎలకం పెట్టుకున్నట్టు వాళ్ళని పట్టుకొని మా మీద బ్లేమ్ చేసినారు. కానీ మేము దాని మీదనే బాధ కలిగి మేము వీళ్ళ మీద ఎవరైతే మా ఈ మా పిల్లలతో వాళ్ళందరి మీద సోషల్ మీడియా కానీ ఫేస్బుక్ కానీ ఏదన్నా ఎనీ టైం ఎన్ని దానిలో రాయించినా వాళ్ళందరి మీద కేసు పెడుతున్నాము. అవసరమైతే హైకోర్టులో ఇంకా రిట్ చేస్తాం వాళ్ళ మీద. ఎక్కడ ఎలాంటి ఆలోచన చేసేది లేదు, ఎక్కడ దీని గురించి తగ్గేది లేదు, అంతే. మాకు ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ ఈరోజు ప్రమాణం చేయమని చెప్తున్నారు పెద్ద ఆయన, నువ్వు చేయి పెద్ద, మీ మీ ఢిల్లీలో పెద్ద ప్రమాణం చేయి అని చెప్తున్నారు. నేను వస్తా, నా పిల్లం పిల్లలు వస్తాం, మీకు ప్రమాణం చేసే అలవాటు ఉంది, మిమ్మల్ని చేయమంటే మీరు ప్రమాణం చేస్తారు, ఎక్కడేం చేస్తారు, రామంజరెడ్డి బియ్యం వ్యాపారం చేస్తారని. కానీ నేను వస్తా, నాకైతే నమ్మకం కాణిపాకం. మీకు ఏ దేవతల దగ్గరికి వచ్చి నేను నా పిల్లం వచ్చి చేస్తాం. నిన్న మా ఇంటి పక్కన దొరికే బియ్యానికి మాకు ఎలాంటి ఒక కేజీ బియ్యం సంబంధం లేదని మేము ఇద్దరం వచ్చి ఎక్కడికైనా ప్రమాణం చేస్తాం. ప్రమాణం చేసినాక సవాల్ దీనికి, మేము ప్రమాణం చేసినాక మీరు తప్పు విలేకరులు పత్రికాములు కానీ ఎలక్ట్రానిక్ కానీ మీరు సమాధానం చెప్పాలి, బహిరంగ సమాధానం చెప్పాలా. అప్పుడు నేను ప్రమాణం చేశాకల్లా. కానీ మీరు ప్రమాణం చేస్తామంటే నేను నమ్మను. మీకు అది అలవాటు అయిపోయింది, అందరి దేవతలు అలవాటు అయిపోయింది.